పాయక్రావుపేటలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కూటమి నాయకులు ఘనంగా ప్రారంభించారు ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ప్రోత్సాహకం అందించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ప్రభుత్వం మరో పథకానికి శ్రీకారం చుట్టింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించిన సందర్భంగా పాయక్రూపేటలో నాయకులు ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు ప్రభుత్వం ఆటో మ్యాక్సీ మోటార్ క్యాబ్ డ్రైవర్లకు పదిహేను రూపాయలు ప్రోత్సాహాన్ని అందిస్తుందని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు ప్రభుత్వం అందించిన సహాయం పట్ల ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు యాళ్ల వరహాల బాబు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆటోలతో ర్యాలీ నిర్వహించారు అనకాపల్లి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ బత్తుల తాతయ్యబాబు జిల్లా వైస్ ప్రెసిడెంట్ లాలం కాశీనాయుడు నియోజకవర్గ ఇన్ఛార్జి కుప్పశెట్టి వెంకటేష్ నియోజకవర్గం ఎన్నికల అబ్జర్వర్ చప్పిడి వెంకటేశ్వరరావు పెద్దిరెడ్డి శ్రీను గుంటూరు శ్రీను పెద్దిరెడ్డి చెట్టుబాబు పార్టీ మండల అధ్యక్షుడు చెంచలప్పు పద్దు తదితరులు పాల్గొన్నారు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేసి ప్రతి కుటుంబానికి కూడా మరి ఇచ్చిన మాట కంటే అదనంగా అంటే ఇచ్చిన మాట సూపర్ సిక్స్ అమలు చేస్తూ ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ అమలు చేస్తూ మరి అదనంగా సంక్షేమాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా రాష్ట్రం రోజు గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తున్నారు అని చెప్పేసి అంటే మరి దానికి ఇంకా ఐదు వేలు కలిపి అదనంగా ఇంకా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల ఎనభై మందికి ఈరోజు ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా అందజేయడం జరుగుతుంది అందులో భాగంగా మన అనకాపల్లి జిల్లాలోనే సుమారుగా ఇరవై మూడు వేల సారీ పదమూడు వేల ఏడు వందల యాభై మూడు మందికి మన అనకాపల్లి జిల్లాలో ఒక్క ఏనియోజన ఇవ్వడం జరుగుతుంది అంటే ఒక్క అనకాపల్లి జిల్లాలోనే ఈ కూటమ్మ ప్రభుత్వం ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు అరవై రెండు లక్షల రూపాయలు ఒక్క అనకాపల్లి జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మన పాకిరాపేట కాన్సెన్సీలో మరి పెద్దలు మన సోదరి ఇక్కడ అనకా మన పాయిక్రాపేట నియోజవర్గ ఎమ్మెల్యే గారు గారు మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు మరి వారి సరువుతో ఈ నియోజవర్గంలో కూడా కోటవట్ల నుంచి మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులు నక్కపల్లి నుంచి ఐదు వందల డెబ్బై ఐదు మంది పాయిక్రాపేట నుంచి నాలుగు వందల ఏడు ఎస్ రైవార్ నుంచి ఐదు వందల ఎనభై ఐదు అంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది లబ్దిదారులకి ఈరోజు మన పాయిక్రాపేటలో మన అంట్యార ఆధ్వర్యంలో మరి ఇంతమందికి మన పంతొమ్మిది ముప్పై మందికి రెండు కోట్ల తొంభై లక్షల యాభై వేల రూపాయలు మన ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈరోజు లబ్ధి పొందడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమాన్ని లాంచ్ ప్రకంగా మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాధవ్ గారు మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పెద్ద లోకేష్ గారు అందరి సమక్షంలో అక్కడ కార్యక్రమం జరుగుతుంది మరి ఆల్రెడీ మాధవ్ గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు నేను కూడా అంటే చాలా చెప్పగలను మాట్లాడడానికి కానీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు స్పీచెస్ కూడా అందరూ కూడా సుమారు లక్ష తొంభై వేల మందికి రెండు లక్షల తొంభై వేల మందికి ఈరోజు ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపెట్టను అందులో మన ప్రేతమ్మ నాయకురాలు హోంశాఖ మధ్యలు వంగల కూడ అంత్యగారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం దానికి అధ్యక్షత వహించిన మహిళలకు ఉచిత పథకం పెట్టి బస్సుల్లోనే మీరందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ ఇబ్బందులు పడకూడదని మీరు ఒకే ఒక రోజు ఈ ప్రీ బస్సులు పెట్టేసేలా మేము అంతా అన్యాయం అయిపోయని చెప్తే ఒక రోజు రోడ్డంతా తిరిగి అంటున్నారు ఆ రోజు నా దగ్గరికి యూనియన్ వాళ్ళు కూడా రావడం జరిగింది మీరు పెట్టండి తప్పి ఒక ఇరవై వేలు రూపాయలు మాకు ఇవ్వండి అంటే గతంలో పదివేలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు అదనంగా ఇస్తారని ఆ రోజు చెప్పడం అవునా కాదా ఒకసారి ఆలోచించుకోండి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ప్రతి మండల ఆఫీసులో కూడా ఇరవై ఐదు వేలు పెట్టండి పదివేలు గతంలో ఇచ్చారు పదివేలు అనగండి ఇచ్చేదేదో మేము ఎక్కువ ఇస్తాం అలగంటాన్ని కాబట్టి ఆ రోజు చెప్పడం ఆ రోజునే ఈ సోదా అరగని అలా ముందు వచ్చేస్తే రిప్రజెంటేషన్ కూడా నేనే రాసి ఇవ్వడం జరిగింది ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు మీరు అరగకుండానే పదిహేను వేల రూపాయలు అదన ఐదు వేల రూపాయలు అదనంగా ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటానికే దక్కిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఆలోచించుకోండి ఒకసారి మీ ఏమైనా ఎన్నికల ప్రచారంలో మీకు చెప్పాం గత పథకాలు మేము అమలు చేస్తా ఉన్నాం కానీ ఐదు వేల రూపాయలు మీరు ఇబ్బంది పడుతున్నారని ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం ఏ విధంగా అంటే ఒకదానికి ఒకటి మాకు అదనంగా ఏ విధంగా నిధులు హెచ్చరించవలసి వస్తుంది ఆలోచించి ఉచిత మహిళలందరికీ కూడా ఉచిత ఫ్రీ ప్రతి పెట్టడం వల్ల ఈ రోజు అదనంగా ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఆటో డ్రైవర్కి ఇవ్వడం జరుగుతుందన్నమా సుమారు రెండు లక్షల తొంభై వేల మంది ఉంటే ఈ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ లో అత్యధికంగా ఆటో డ్రైవర్లు ఉన్న జిల్లా ఏదంటే అది విశాఖపట్నం ఉమ్మడి జిల్లా అనే సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అది మన అధికారణం ఈ జిల్లాలో ఇరవై రెండు వేల మందికి పదిహేను మన జిల్లా నియోజకవర్గాలు ఏదైతే పద్దెనిమిది వందల మందికి ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న ఉమ్మడి జిల్లా మన విశాఖపట్నం ఏదైతే అతి తక్కువ ఆటో డ్రైవర్లు ఉన్న జిల్లా అల్లూరు సీతారామరావు జిల్లా అది మన జిల్లాలో ఉంది అది మన అరగారు ఈ సందర్భంలో మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం చాలా సంతోషకరమైన విషయం పెద్దలు చెప్పినట్టుగా ఏమైతే హామీ ఎన్నికల్లో హామీ ఇవ్వనప్పుడు కూడా ఆటో డ్రైవర్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఏవైతే ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలుగుతుంది వారికి ఏ మాత్రం ఇబ్బంది కలగడానికి వీలు లేదు వాళ్ళందరూ కూడా మన కూటమి ప్రభుత్వం ఆదుకోవాలన్న ఆలోచనతోనే ఈ రోజు పదిహేను వేల రూపాయలు ఈ వారి బ్యాంక్ ఖాతాలో రోజు వేయడం జరుగుతా ఉంది మనం ముందుగా అనుకున్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఆటో డ్రైవర్లు మంచి మనసుతో ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిన అవసరం ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు ఏమి అని చెప్పినప్పుడు కూడా నీకు ఇబ్బంది కలుగుతుందని ఆలోచన చేసిన మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్నటువంటి అనేక కార్యక్రమాలు ఎన్నికల్లో ఇచ్చే అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ యానీ ఇవ్వడం కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది అన్న విషయం గత మర్చిపోకూడదు గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు నిజాబాద్ గారు అందిస్తుంటే మరి ఒకసారి గుర్తుంచుకోవాలి గత ప్రభుత్వం చూసాం సర్వం నాశనం సర్వం ఆస్తుల నాశనం ఆటో వాళ్ళ డబ్బులేసిన అమ్మవారి పేరుతో ఒక్కరికి వేసినా ఈ రాష్ట్రంలో ఆస్తులన్నీ కూడా సందేశం జరిగింది మీ అందరికీ తెలుసు మరి ఇవాళ ఎక్కడ ఒక రూపాయి ప్రజల ఆశం నచ్చని జరగకుండా ఎక్కడి నుంచో సంపాదించి మన అతను జీవితాన్ని పరంగా పెట్టి ఈ రాష్ట్రాన్ని బాగుచేయాలి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర చరిత్రలో నిలిచిపోవాలనే ఆలోచనతో అతను ఈ రాష్ట్రం కోసం అంత తండ్రి కొడుకు మరి కుటుంబం అంతా కష్టపడుతుంటే ఓ పక్క సినిమాకుని